నమస్కారాలు. ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఒక పండుగలాగా చేసుకుంటున్నారు. దానికి ఈరోజు మాజీ ఉప ప్రధాని సమతావాది డాక్టర్ బాబు జగజీవన్ రామ్ గారి జయంతి. ఈరోజు జగజీవన్ రామ్ గారు దేశవ్యాప్తంగా ఆయన సేవల్ని అన్ని వర్గాల ప్రజలు గుర్తించుకొని ప్రధానమంత్రి, రాష్ట్రపతి నుంచి మొదలుకుంటే కింద స్థాయిలో, గ్రామ స్థాయిలో వార్డు మెంబరు ఈరోజు సచివాలయాల దాకా కూడా జరుపుకుంటా ఉన్నారు. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సచివాలయాల్లో కూడా మరి జగజీవన్ రామ్ గారి జయంతి చేయాలని చెప్పి ఈరోజు ఆయన ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. అందువల్ల నెల్లూరు జిల్లాలో ముఖ్యంగా మరి ఈరోజు బద్దిపూడి సంజీవయ్య గారి జ్ఞాపకార్థంగా పెట్టినటువంటి విగ్రహానికి మరి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు, అదేవిధంగా సర్వేపల్లి శాసనసభ్యులు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు బీదా రవిచంద్ర గారు, చంద్రమోహన్ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు అందరూ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యానికి హాజరైనందుకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మేము పిలవగానే ఆహ్వానించినటువంటి మరి అందరూ కూడా పేరు పేరున మీడియా మిత్రులు కూడా నమస్కారాలు. జగజీవన్ రామ్ గారి దేశవ్యాప్తంగా కార్మిక శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా, తపాలా శాఖ మంత్రిగా, రక్షణ శాఖ మంత్రిగా వివిధ హోదాల్లో మరి అన్ని వర్గాల ప్రజలకి సేవ చేసిన విషయాన్ని ఈ రోజు జయంతి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆయన శాసన మండలి సభ్యులుగా, ఉత్తమ పార్లమెంటరీగా కూడా ఈ దేశవ్యాప్తంగా ఒక చరిత్ర సృష్టించిన వ్యక్తిగా మేము గుర్తు చేస్తున్నాం. అన్ని సేవలు చేసినటువంటి వ్యక్తికి మరి ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా గుర్తింపు రాలేదంటే మేము బాధపడతా ఉన్నాం. అందువల్ల ఆయనకి వెంటనే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ సిఫారసు మేరకు మరి ఆయనకి భారతరత్న అవార్డు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారికి, నెల్లూరు రూరల్ శాసనసభ్యులకి జయంతి సందర్భంగా మేము మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. వెంటనే శాశ్వతంగా జగజీవన్ రామ్ గారి భవనం మరి నిర్మించేదానికి కృషి చేయాలని కూడా శాసనసభ్యులైనటువంటి శ్రీధర్ రెడ్డి గారికి, శాసన మండలి సభ్యులు బీదా రవిచంద్ర గారికి మీడియా సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
బాబు జగజ్జీవనరావు గారి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడికి ఇచ్చేసిన మా గౌరవ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే ఎమ్మెల్సీ అయిన బీదా రవిచంద్ర గారికి, సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, ప్రత్యేకించి జిల్లా మేజిస్ట్రేట్ కలెక్టర్ అయిన కలెక్టర్ గారికి, మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు బాబు జగజ్జీవనరావు జయంతిని దేశవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నాము. మరి బాబు జగజ్జీవనరావు గారు అతి పేద కుటుంబంలో జన్మించి మరి ఎంతో శ్రమించి కష్టపడి మరి ఆ రోజుల్లోనే మరి రెండు కుండల వ్యవస్థని వ్యతిరేకంగా పోరాటం చేసి మరి ఒక ఒక గొప్ప ఉన్నత పార్లమెంటేరియన్గా ఎన్నికైన సేవలు అందించినాడు బాబు జగజీవన్ గారు. ఏ కేంద్రంలో ఏ మంత్రి శాఖ తీసుకున్నా కూడా ఆ మంత్రి శాఖకి మరి మరి వంది తీసుకొచ్చారు. మరి అటువంటి వ్యక్తికి ఈ రోజు మనం బాబు జగజ్జీవనరావు ట్రస్ట్ తరఫున ఈ కేదార్పాలెం సెంటర్ లో బాబు జగజ్జీవనరావు బొమ్మని నిర్మించినందుకు మాకు ఎంతో గర్వకారణంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు అధికారులు కూడా మరి అందరూ కూడా ఆశీస్సులు.
అన్నా, ఇంట్లోకి ఫర్నిచర్ తీసుకుందాం అనుకుంటున్నా, ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా?
ఆఫర్స్ ఏం లేవు.
అదేంటన్నా, పండగల టైము ఆఫర్స్ ఏమన్నా ఉంటాయి కదా?
ఆఫర్స్ కాదు, మరింత స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్స్ మాల్ వారి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా మరింత స్పెషల్ ఆఫర్తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు.
విచ్చేయండి ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం అమ్మ furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. Call eight three four one eight seven zero seven zero seven.